Welcome to Sandrapalli Kurrodu channel. ఈరోజు బద్వేల్ నుండి నాగేశ్వర కొండకైతే వెళ్తున్నాము. మాకు దగ్గరలో ఉండే ప్రతి ఒక్కటి నా యూట్యూబ్ ఛానల్లో ఉండాలనేదే నా ఆలోచన. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీకు ఇష్టమైన ప్లేస్ని కామెంట్ చేయండి. అక్కడికైతే వెళ్ళి వీడియో తీస్తాం. బద్వేల్ నుండి నాగేశ్వర కోనకి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. బైకులో వన్ అవర్ పడుతుంది. మార్నింగ్ మేము ఏం తినలేదు కాబట్టి దారిలో ఏమన్నా ఫ్రూట్స్ దొరికితే తీసుకుంటాము. నందిపల్లి బ్రిడ్జి దగ్గర అయితే సీతాఫలం కాయలు కనిపించాయి. టేస్ట్ ఎలా ఉందిరా? ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరుతున్నాం. మైదుకూరు నుండి బద్వేలుకి అయితే రోడ్డు వేస్తున్నారు. ఇక్కడ నుంచి ఫ్లైఓవర్ దాటుకొని అయితే వెళ్ళాలి. అప్పుడైతే అక్కడ చెక్ పోస్ట్ ఉన్నింది, లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. ఈ రోడ్డు వచ్చేసి కడప షార్ట్ కట్. ఇక్కడ చామంతి పూలు అయితే చాలా బాగున్నాయి. రోడ్డు పక్కనే చాలా అందంగా కనిపిస్తున్నాయి. అరటి చెట్లు అయితే చూడండి. ఇప్పుడైతే ఇవి ఇంకా పండు మాగలేదు. ప్రతి చెట్టుకి పది డజన్లు మాయన కాశాయి. ఇక్కడ నుండి డైరెక్ట్ పోతే కాజీపేటకు వెళ్తాం. అదంతా తిరుక్కొని రాకుండా షార్ట్ కట్ అయితే ఉంది. ఇక్కడ నుంచి లెఫ్ట్లో వెళ్ళాలి. ఇక్కడ వాగు అయితే పారుతుంది. బైకులో అయితే వెళ్ళొచ్చు, ఆటోలో కారులో అయితే కష్టమే. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు వెళ్ళాలి. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, అదే నాగేశ్వర కొండ. ఈ పక్కనే కాశీనాయన గుడి అయితే ఉంది. ఇక్కడైతే తిరునాళ్ళకి ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఎర్ర రోడ్డు నుంచి అయితే వెళ్ళాలి. కొంచెం దూరం సిమెంట్ రోడ్డు ఉంది, కొంచెం దూరం మట్టి రోడ్డు ఉంది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, దగ్గరికి అయితే వచ్చేసాం. కింది నుంచి అయితే పైదాకా మెట్లు అయితే ఉన్నాయి. బండి పైకి వెళ్ళాలంటే రోడ్డు వైపు వెళ్ళాలి. ఇక్కడ నుంచి బండి ముక్కుతుంది. దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది ఈ సిమెంట్ రోడ్డు వేసి. ఇక్కడ దాకా అయితే సిమెంట్ రోడ్డు ఉంది, మళ్ళీ మట్టి రోడ్లు అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి పొలాలు చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇక్కడైతే రాళ్ళు ఒకదాని మీద ఒకటి పేర్చి అయితే పెట్టారు. అవి ఎందుకు పెడతారో నాకైతే తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి. లోపల కుక్క అయితే ఉంది, లోపల కుక్క అయితే ఉంది. బహుశా ఈ లోపల గృహలో పడతారేమోనని కాపలేమో ఉంది. ఇలాంటి కుక్కలు నాకైతే భయమే లేదు. సో ఫ్రెండ్స్ ఈ గృహ నుండి అయితే తిరుమలకి అయితే వెళ్ళొచ్చంట. ఈ గృహను ఒక పాము అయితే తయారు చేసిందంట. ఇక్కడ నిధి ఉన్నట్లు కింద ఊర్లో అయితే చెప్పారు. అది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు. ఇక్కడ నుంచి గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, నాగేశ్వర కొండ అంటే శివుని ఆలయం. మాకంటే ముందు కొంతమంది అయితే వచ్చారు.
ఇక్కడ ముగ్గు వేసి దీపాలు పెడుతున్నారు. బైక్ ఆరాంగా వెళ్తుంది. మాకు లాస్ట్కి ఒక్క అంగడి అయితే కనిపించింది. ఖర్జూర ప్యాకెట్ అయితే తీసుకున్నాము. ఈ దారిలో కాశీనాయన గుడి అయితే ఉంది. ఇక్కడ ఖాజీపేట దగ్గరలో అయ్యప్ప స్వామి గుడి అయితే ఉంది. దీన్ని కట్టి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. వీళ్ళ బట్టల్ని ఇక్కడైతే ఆరవేశారు. ఇప్పుడైతే పైకి వచ్చాను. ఇక్కడ క్లోజ్ చేసి ఉంది. సో ఫ్రెండ్స్, చూస్తున్నారుగా అయ్యప్ప స్వామి గుడి. ఇప్పుడు టైము పన్నెండున్నర అవుతుంది. ఇద్దరికి మస్తుగా ఆకలి అవుతుంది. ఇక్కడ దగ్గరలో ఏ వాటర్ లేవు. లాస్ట్కి ఉడకబెట్టిన శనక్కాయలు అయితే తిని బయలుదేరుతున్నాం.